ఎక్కడ ఉంటారు వాళ్ళు వచ్చి కోటీశ్వరుల మధ్యలో?
అవును. అవును.
అంటే ఇక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి. మెయిన్ ఇండస్ట్రీస్కి మన రాష్ట్రంలో ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, ఒక పది కోట్ల రూపాయలు పెట్టుబడి పెడదాం అనుకున్నా ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. హ్మ్.
పెట్టుబడి పెట్టడానికి నేనేమంటాను, ఇప్పుడు యూట్యూబ్లు ఇందున్నాయి, యూట్యూబ్లకు సంబంధించి ఎక్కడెక్కడో నడుపుతున్నారు, స్టూడియోలు కావాలి కదా.
హ్మ్. హ్మ్.
స్టూడియోలు వచ్చినప్పుడు మానవ వనరులు ఉంటాయిగా అందులో, అంటే పనిచేసే వాళ్ళు వీళ్ళందరూ కావాలిగా. నువ్వు యూట్యూబ్ను అసలు పరిశ్రమగా గుర్తిస్తావా? కానీ యూట్యూబ్ ద్వారా ఇన్కమ్ ప్రభుత్వానికి వస్తుందిగా, ట్యాక్సులు వస్తున్నాయిగా, జిఎస్టీ వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ వస్తుందిగా నీకు.
అవును. హ్మ్. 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 హ్మ్.
మరి ప్రభుత్వం అసలు గుర్తిస్తుందా దీన్ని పరిశ్రమగా?
హ్మ్.
డిజిటల్ రంగాన్ని గుర్తించట్లేదు కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏం చూస్తున్నావు?
అవును.
ఎంతసేపటికి వంద కోట్లు వెయ్యి కోట్లు ఎవరు తెస్తాడని. నువ్వు నాలాంటి వాళ్ళని వంద మందిని చూపెడితే ఇన్ని సంస్థలు వచ్చినాయి అంటే అప్పుడు వాడు కూడా ఇక్కడికి రావడానికి చూస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వంద యూట్యూబ్లన్నీ ఈ ఏరియాలోనే ఉన్నాయి, స్టూడియోలు ఇవన్నీ కలిపి.
హ్మ్.
అప్పుడు లైట్లు తయారు చేసేవాడు ఇక్కడికి వస్తాడు, అట్లాగే ఈ కెమెరాల వాడు ఇక్కడికి వస్తాడు, అట్లాగే ఇక్కడ చేసేవాడు వస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. స్టూడియో తయారు చేసేవాడొత్తాడు. హ్మ్. హ్మ్.
అట్లాగా నువ్వు ముందంతా ఒక సిస్టమ్ని సెట్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
డిజిటల్కి సంబంధించి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాల్సి వస్తున్నప్పుడు కంప్యూటర్ రిపేర్ చేసేవాడు ఇక్కడికే వస్తాడు, కంప్యూటర్ సర్వీసింగ్ సెంటర్లు ఇక్కడే పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా వస్తుంది ఒక సిస్టమ్.
హ్మ్.
కానీ నువ్వు ఇదంతా ఆలోచించట్లేదు.
అవును. హ్మ్.
రెండవది ఏమవుతుంది, ఒక ఇండస్ట్రీ ఇక్కడికి తీసుకొచ్చి పెట్టాలనుకున్నప్పుడు ఫస్ట్ భూమి రేటు, భూమి కేటాయింపు కష్టమే ఇక్కడ, రేటు కష్టమే.
అవును. హ్మ్. హ్మ్.
పైగా మళ్ళీ రేపు గ్యారంటీ ఉందా? రేపు ప్రభుత్వం మారితే కట్ చేస్తాం, రద్దు చేస్తాం.
హ్మ్. అవును. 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 హ్మ్.
ప్రభుత్వం మారిన తర్వాత గ్యారంటీ ఉంటుందని నమ్మకం లేదు. ఆ భద్రత పట్ల నీ చట్టంలో నువ్వు క్యాబినెట్ నిర్ణయం అంటున్నావు.
లేదు. యెస్. అవును.
ఒకడు వంద కోట్లు పోసి రేపు పొద్దున ఉంటుందో లేదో సస్తదో, ఊడితే ముక్కు లాంటిదని ఎవడన్నా చేస్తాడా ఏ ఇండస్ట్రియలిస్ట్ అయినా?
హ్మ్. చే చేయరు. ముందుకు రారుగా, భయపడతారు. హ్మ్.
ఇది ఇవి మనం ఆలోచించాల్సింది. లోపం మన దగ్గర ఉంది.
హ్మ్.
లోపాన్ని సరిచెయ్యకుండా మనలో భావోద్వేగ
ఆ! హ్మ్.